అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అనగనగా ఒక కాకి. అది పగలంతా ఆహారం కోసం తిరిగి సాయంకాలం తన గూటికొచ్చేది. అదే సమయానికి ఒక రైతు వద్ద ఉన్న ఎద్దు కూడా పశువుల పాక ముందు గడ్డిని నెమరేస్తూ ఉండేది. రెండూ కలిసి కష్టసుఖాలను కలబోసుకునేవి. ఒకరోజు ఎద్దును చూసి కాకి,
మిత్రమా, నువ్వెంత వెర్రిదానివి. ఆ రైతు చూడు, నీ మెడపై కావిడిని ఉంచి పగలంతా చాకిరీ చేయించుకొని సాయంత్రానికి నాలుగు గడ్డి పరకలు కాస్త కుడితి నీ ముఖాన పడేసి చేతులు దులుపుకుంటున్నాడు. నువ్వేమో దానికే పొంగిపోయి ఒళ్ళంతా హూనం చేసుకుంటున్నావు. నీ గిట్టలన్నీ అరిగిపోయాయి, మెడ బిగుసుకుపోయి మచ్చలు పడ్డాయి. అదే నేను చూడు, నాకు నచ్చిన ఆహారం కనపడగానే లటుక్కున ముక్కున కరుచుకొని పోతాను. అది ఎవరిదైనా లెక్క పెట్టను. అందులో ఎంత మజా ఉందో తెలుసా? దొంగతనం ఒక కళ, అది ఎంత సంతోషం కలిగిస్తుందో తెలుసా? ఇకనైనా నిజం గ్రహించు, నీ బంధాలను పెంచుకో, హాయిగా స్వేచ్ఛగా విహరించు.
అంటూ హితబోధ చేసింది కాకి. అది విన్న ఎద్దు,
మిత్రమా, నువ్వు అనుకున్నట్టు నేనేం విచారంగా లేను. నా కష్టంతో ఒక రైతు కుటుంబానికి సేవ చేయడమేగాక ఎంతో మంది ప్రజల ఆకలి తీరుస్తున్నాననే సంతృప్తి నాలో ఉంది, బలాన్ని ఇస్తుంది. కాబట్టి నీ సలహాను పాటించలేకపోతున్నందుకు క్షమించు మిత్రమా.
అని తాపీగా చెప్పింది. ఆ మాటతో కాకికి కళ్ళు తెరుచుకున్నాయి. తన ప్రవర్తన మార్చుకోవాలని నిర్ణయించుకుంది. నీతి: ఇతరుల దగ్గర నుంచి అన్యాయంగా తెచ్చుకునే తిండి కన్నా కష్టపడి సంపాదించిన ఆహారమే మిన్న.